విద్యార్థులు, అదేవిధంగా కంప్యూటర్ ఆపరేటర్లు, ఎంఐఎస్ అందరికి కూడా అడ్వాన్స్ గా మీకు కంగ్రాచులేషన్ చెప్తున్నాం సార్. మీరు చేసేటువంటి ఈ కార్యక్రమం అనేటువంటి ఇదే విధంగా ఒక గట్టి పట్టుదలతోటి ఇదే స్ఫూర్తితో కనుక కొనసాగినట్లయితే ఖచ్చితంగా మీకు రాబోయే రోజుల లోపల మీరు అనుకున్నటువంటి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని, దానికి మా పూర్తి మద్దతు, అంటే ముఖ్యంగా రాష్ట్రంలోనే అత్యధిక అత్యధికంగా టీచర్స్ ఉన్నటువంటి సభ్యత్వం కలిగినటువంటి మా పిఆర్టీ యూనియన్ అనేటువంటి మీకు పూర్తిగా మద్దతు ఇస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా మీకు గతం లోపల చేసినప్పుడు కూడా మీరు జీతం నష్టపోకుండా కూడా మా యూనియన్ తరఫున రిప్రజెంటేషన్ ఇచ్చి మీరు చేసిన నష్టపోయినటువంటి ఆ కాలాన్ని కూడా జీతం ఇచ్చి మేనిఫెస్టో కూడా పెట్టడం జరిగింది. ఆ మేనిఫెస్టో పెట్టినటువంటి హామీనే మీరు ఈ రోజు అడుగుతున్నారు. కాబట్టి మీరు అడుగుతున్నటువంటి ఈ కోరిక అనేటువంటిది సమంజసం కాబట్టి ఖచ్చితంగా మీకు రాబోయే రోజుల లోపల ఈ ఖచ్చితంగా మినిమం టైం స్కేల్ ఇప్పించేటువంటి బాధ్యత పిఆర్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం సార్. ఇప్పుడు మన పిఆర్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి ప్రభు సార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్.
అందరూ సిఆర్పి కావచ్చు, ఎంఎస్ పోలీసు కావచ్చు, ఏసీబీ ఉపాధ్యాయులు కావచ్చు, మరి అందరూ కూడా ఈరోజు ఈ సమ్మెకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, నాతో పాటు వచ్చినటువంటి పిఆర్టీ కంది, సంగారెడ్డి, కొండాపూర్ అధ్యక్ష కార్యదర్శులకు, మరి యాక్చువల్గా ఈ సమగ్ర శిక్షా లోపల విద్యా వ్యవస్థకు అనుగుణంగా ఉంటూ విద్యా వ్యవస్థ అన్ని కార్యక్రమాలను ఈ సిఆర్పి కావచ్చు, ఎంఎస్ కోళ్ళు కావచ్చు, వివిధ శాఖలు అందరూ కూడా మరి సమన్వయపరచుకొని ఈ రోజు విద్యా వ్యవస్థను ముందు ముందు తరుణంలో కూడా మీ బాధ్యత ఎక్కువ ఉందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. వాస్తవం కూడా ఒక టీచర్ అనేవాడు స్కూల్లో పడవ మాత్రం చెప్తాడు, కానీ మరి ఎంఐఎస్ కోళ్ళు, సిఆర్పి, ఇతర పీటీఐలు కూడా మరి ప్రభుత్వానికి, సమాజానికి, విద్యారంగానికి సమన్వయపరుస్తూ మరి అనేక కార్యక్రమాలు ఈరోజు ఫలితంగా జరుగుతున్నాయి. దానికి కారణం ఓన్లీ మీ వాళ్ళ విషయాన్ని కూడా నేను మనతో తెలియజేస్తూ, మరి గత కొన్ని సంవత్సరాలుగా మేము పోరాడుతున్న విషయము, మరి మీ పోరాటంలో కూడా అన్ని సమావేశాలు మేము పాల్గొంటా ఉన్నాము. ఏదే కాదు, మా రాష్ట్ర నాయకత్వం కూడా ఎల్లప్పుడూ మా ఉపాధ్యాయులకు ఎలాంటి అవకాశాలు ఉన్నాయో అలాంటి అవకాశాలన్నింటినీ కూడా విద్యార్థులు పనిచేసినటువంటి మీ అందరికి ఇచ్చారని చెప్పేసి కూడా మరి పట్టుదలతో ఉన్న విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తూ, మరి గతంలో అందరూ కూడా ఈ రోజు మీ బ్యానర్ అదే కట్టారు. రేవంత్ రెడ్డి గారు అధికారం రాకముందు, అధికారం రాగానే వంద రోజుల్లో సమస్య అని చెప్పాడు. ఆ రోజు వంద కాదు, ఒక సంవత్సరం గడిచిపోయింది. అయినప్పటికీ కూడా ఈ యొక్క సమస్య రావడం అనే విషయాన్ని మనం తెలుసుకొని మరి పోరాడితే పోయేది ఏమీ లేదు, వారి సంఖ్య తప్ప ఆ నాలుగు చేత మీరందరూ కూడా ఈరోజు ఈ శిక్షణ ధర్నా కార్యక్రమాలు ఏర్పాటు మరి సమంజసమే. దీనికి ఎల్లవేళలా ఉండన రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ప్రతి పిఆర్టీ అధికార అనధికార అందరం కూడా మీ వెంటే ఉంటాం. అవసరమైతే మేము కూడా వచ్చి మీతో పాటు సమ్మెలో పాల్గొనడానికి కూడా మా ఉపాధ్యాయులు మేము మా రాష్ట్ర నాయకత్వాన్ని ఎక్కువ తీసుకొని జరిగింది. పొద్దున్నే మా రాష్ట్ర నాయకత్వం మాట్లాడారు. నేను అన్న ఏంటి విషయం మీద అంటే తప్పనిసరిగా మన మద్దతు ఉంది, గతం నుంచి మనం మద్దతు చేస్తా ఉన్నాం, ఇంకా మద్దతు చేస్తాము. వాళ్ళకి ఈ టైం స్కేల్ కావచ్చు, టైం స్కేల్ ఇవ్వాల్సిందే. మేము ఉద్యోగం చేయాలంటే టైం స్కేల్ ఇవ్వాల్సిందే. మరి పిఆర్సీ లో మాకు వస్తున్నటువంటి అవకాశాలు కూడా కల్పించవలసిన అవసరం ఉంది. కాబట్టి తప్పనిసరిగా మా ఇప్పుడు చెప్పారు శ్రీనివాస్ గారు, అడ్వాన్స్ సంఘం కూడా సో జరగాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. జరుగుతాను కూడా విషయాన్ని నేను చెప్తున్నాను. ఆలస్యం అమృతం అనేటువంటి సందర్భంగా ఏది ఏమైనా చాలా మంది ఇప్పుడు ఇరవై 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 సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వానికి వెట్టి చాకరీ చేస్తున్న విషయం మనకు తెలుసు. సో ఈ వెట్టి చాకరీ నుంచి మనం తప్పించుకోవాలంటే మనం తప్పనిసరిగా చేసేటువంటి పనికి అనుగుణంగా మనకు వేతనం ఉండాలి. ప్రభుత్వాలు అంటాయి, కోర్టులు అంటాయి, తగ్గట్టుగానే వేతనం ఉండాలి. కాబట్టి ఆ వేతనం అందరం లేదు. కాబట్టి తప్పనిసరిగా ఆ వేతనాన్ని టైం స్కేల్స్ చేయడానికి, టైం స్కేల్స్ చేయడానికి మేము భవిష్యత్తులో ప్రయత్నం చేస్తున్నాము, ముందు చేస్తాము, ఎల్లప్పుడూ మీ వెంట ఉంటాము. మీకు నడిపించి మీ సమస్య సాధన కోసం ప్రయత్నం చేస్తాము. మేము కూడా.
వాళ్ళు ఈ పర్మిషన్ బట్టి ఇస్తలేరు ఇప్పుడు తెలుసా? ఇప్పుడు ఖాళీ రెండు రోజులకి ఉంది పర్మిషన్ ఇది. ఈ రోజు సోమవారం ఈ రెండు రోజులే. తర్వాత పర్మిషన్ ఇయ్యన్నారు. ఇస్తాను.
చేసి అంటే బ్యాక్ సపోర్ట్ ఉండడమే కాకుండా ఆర్థికంగా నిధులు కూడా సమకూర్చారు మన వాళ్ళందరూ. మన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈసారి కూడా సార్ మేము రెండో ఒకటోసారి ఫెయిల్ అయిపోయినాం. అంటే గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారిని నమ్మి మోసపోయినాం మేము. ఆయన ఏదో చేస్తాడు అనుకోని ఖచ్చితంగా ఎంపీఎస్ ఇస్తాడు అనుకోని వాళ్ళ మాటలు నమ్మి మోసపోయినాం. కాబట్టి రెండోసారి మేము ఇదే దీక్షలు చేస్తుంటే గౌరవనీయులు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు అప్పుడు పిసిసి అధ్యక్షుని హోదాలో ఉండే ఇక్కడ మన హన్మకొండ ఏకశిల పార్క్ దగ్గర ఉన్న సమగ్ర శిక్ష ఉద్యోగుల దగ్గరికి వచ్చి మేము ఛాయ తాగే సమయంలో మీ సమస్యలు పరిష్కరిస్తాం, మేము అధికారంలోకి వస్తాయని హామీ ఇచ్చారు. వారు అధికారంలోకి వచ్చి కూడా వన్ ఇయర్ పూర్తయింది. వారోత్సవాలు చేసుకుంటున్నారు, పండుగల వారోత్సవాలు. అయినా మా సమగ్ర శిక్ష ఉద్యోగులు మాత్రం జీవితాల్లో వెలుగు నింపలేకపోయారు. కాబట్టి ఈ రోజు మరొకసారి దీక్షా శిబిరానికి చేరుకోవడం జరిగింది. ముప్పై మూడు జిల్లాలలో కనీసం కొంచెమన్నా ముఖ్యమంత్రి గారికి దయదలిసి ఈ రోజు మేము టెంట్ల కిందకి ఎందుకు చేరినాం అని వాళ్ళు ఏమంటారు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కావచ్చు, లేకపోతే మన ఉపాధ్యాయ సంఘాల ద్వారా కావచ్చు, లేదంటే డిఓల ద్వారా కావచ్చు, వాళ్ళు సమాచారం సేకరించి వీళ్ళకు ఎందుకు చేయలేమని ఆయన ఒకసారి అనుకోని మనస్ఫూర్తిగా మా ఉద్యోగులు.
ఆనందం.
ఇంకొకటి గమనించవలసిన విషయం ఏంటంటే ఇక్కడ సమగ్ర శిక్ష మరి మన వాళ్ళు చనిపోతే ఇక్కడ జిల్లాలో ఉన్న జిల్లా అధికారులు ఇస్తలేరు, అదేవిధంగా గవర్నమెంట్ పరిపాలిస్తే బాగా ఇస్తలేరు. ఇక్కడ చనిపోతే మరి మనం ఎక్కడ పని చేస్తున్నాం, మనం ఎవరి కోసం పని చేస్తున్నాము? కాబట్టి ఆలోచించండి. ఇప్పటికి కూడా కింద కూర్చుంటే వాళ్ళు పని చేయడానికి. కాబట్టి మనం ఇక ముందు ఐక్యత లేకపోతే జీవితంలో చాలా సమస్యలు వస్తాయి. ఇప్పుడు కూర్చున్న టెంట్ కిందకి వెళ్ళి మనం కదిలితే జీవితంలో ఎప్పుడు సక్సెస్ కాలేము. అందుకు నా యొక్క విన్నపం ఏంటంటే మనం అందరం కలిసి ఉండి ఇక్కడ పోరాటం చేస్తూ ఉపాధ్యాయ సంఘాల వాళ్ళ పెద్దలందరి సలహాలు తీసుకుంటూ మనం వాళ్ళ వాళ్ళ చెప్పిన సూచనల మేరకు ఖచ్చితంగా ఈసారి ఎంటీఎస్ సాధించే వరకు టెంట్ కిందకి వెళ్ళి వెళ్ళొద్దు, దయచేసి మరి మరి చెప్తున్నాం. అదేవిధంగా మనం ఇక్కడ పని చేస్తుంటే మన తోటి వారు గవర్నమెంట్ కు సహకరిస్తున్నారు పని చేస్తూ. మనం ఇక్కడ ధర్నాలు చేస్తుంటే కొంచెం మనసాక్షిగా మన ఉద్యోగులందరూ మనస్సు మార్చుకొని వచ్చి టెంట్ కింద కూర్చోవాలని మనం చేస్తున్నాము. గుర్తుపెట్టుకోవాలి, ఎవరు కూడా ఎక్కడ కూడా పని చేయదు. సమగ్ర శిక్ష ఉద్యోగులు అంటే అందరు టెంట్ కింద ఉన్నారు. ఉంటేనే మన ఐక్యత ఏందో నిరూపించుకొని మనం సాధించుకోవచ్చు. ఇంకొకటి, మన ఇంతకుముందు మన గౌరవనీయులు ప్రభు సార్ గారు కూడా చెప్పినట్టు మనం చేయని పని అంటూ లేదు. గుర్తుపెట్టుకోండి, మనం చేస్తేనే ఎస్ఎస్ఏ విద్యా వ్యవస్థ నడుస్తుంది. అది మనం ఎందుకు మర్చిపోతున్నాం మనకు అర్థమవుతలేదు. ఉపాధ్యాయ సంఘాల పెద్దలందరూ వచ్చి మనకు సపోర్ట్ ఉండి మీరు ఇవి చేయండి నాయన, మీ వెంట ఉండి సహకరిస్తామంటే మన వాళ్ళు వెళ్ళి పనిచేస్తున్నారు. ఆ పద్ధతి మార్చుకోవాలి. మనం అందరం వచ్చి టెంట్ కింద కూర్చోవాలి. ఖచ్చితంగా సార్ మీ యొక్క సహకారంతో ఈసారి మాకు ఎంటీఎస్ సాధించి పెట్టేటట్టు మీరు చూడాలని, మీ కొత్త టీం మా వెంట ఉండి సపోర్ట్ ఉండి పని చేయాలని, అదే విధంగా వివిధ రాజకీయ హోదాల్లో ఉన్న గౌరవ మంత్రివర్యులు ఇంతకుముందు కూడా మనకు దామోదర్ గారు కూడా మాట ఇచ్చింది, నేను వెళ్ళి కలిసిన ఖచ్చితంగా ప్రభుత్వం వస్తే అధికారంలోకి వస్తే మేము సపోర్ట్ చేస్తామన్నారు. అదేవిధంగా ఇక్కడనే గౌరవనీయులు జగ్గారెడ్డి గారు ఇక్కడనే మాజీ ఎమ్మెల్యే ఉండి వారు కూడా మా ప్రభుత్వం వస్తే నేను చెప్పినట్టు గవర్నమెంట్ లో ఎవరైనా ఇద్దరు పని చేసి సాధిస్తామన్నారు. ఆయన కూడా ఇక్కడనే వచ్చారు నేను జాక్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు. కానీ ఈ రోజు వరకు ఎవరు ఒక నోరిప్పి మాట్లాడతలేరు, మనకేం సహకరిస్తలేరు. కాబట్టి మనం గవర్నమెంట్ తలుచుకొని మనకు సహకరించే వరకు మనం ఇక్కడనే చెయ్యి కింద ఉండి మన ఎంపీఎస్ సాధించకుండా, అదే విధంగా ఇప్పటి వరకు చనిపోయిన వాళ్ళందరికీ కూడా ఎడ్యుకేషన్ ఎంతో కొంత ఇచ్చి తీరాలి గవర్నమెంట్. వాళ్ళ కుటుంబాలన్నీ రోడ్డున పడ్డాయి. కాబట్టి మనం ఇక్కడ అందరం కలిసి ఐక్యత ఉండి పోరాడదామని ప్రభు సార్ గారికి వారి టీము బృందానికి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు.